హాయ్ హలో, ఈరోజు వచ్చేసి సగ్గుబియ్యం పాయసం బెల్లంతో ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. ఈ పాయసం తినడం వల్ల హెల్తీగా ఉంటారు, వేడి అనేది తగ్గుతుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా వేడి చేసినప్పుడు ఈ బెల్లం పాయసం అనేది, సగ్గుబియ్యం పాయసం అనేది ప్రిపేర్ చేసుకోండి. ఈజీగా, హెల్తీగా, టేస్టీగా కుక్కర్లో సగ్గుబియ్యం పాయసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గ్లాసు సగ్గుబియ్యం ఇలా తీసుకోండి. తీసుకున్నాక ఆ సగ్గుబియ్యంలోకి ఒక స్పూన్ ఆయిల్ ఇలా బాగా కలుపుకోవాలి సగ్గుబియ్యానికి. చూడండి, ఇలా మొత్తం పట్టేటట్లుగా ఇట్లా కలుపుకోవాలి. ఆయిల్ అనేది సగ్గుబియ్యానికి ఇలా కలుపుకొని చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe my channel, like, share and subscribe my channel. చూడండి, ఒక గ్లాసు సగ్గుబియ్యానికి కుక్కర్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. ఏ క్వాంటిటీలో అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీలో నాలుగు గ్లాసులు వాటర్ అనేది పోసుకోవాలి కుక్కర్లోకి. ఇలా వాటర్ పోసుకొని కొంచెం బాగా మరిగే వరకు మూత పెట్టకుండా ఉంచాలి. తర్వాత ఇలా మరిగాక ఆ సగ్గుబియ్యాన్ని అనేది కుక్కర్లోకి ఇలా వేసుకోవాలి. వేసుకొని గరిటెతో ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక ఏడు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు ఏ క్వాంటిటీలో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే క్వాంటిటీలో రెండు కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. రెండు గ్లాసుల బెల్లాన్ని తీసుకోవాలి. చూడండి, మీకు మరీ తీయగా వద్దు అనుకుంటే ఒక గ్లాసు నర అయితే సరిపోతుంది. ఒక గ్లాసున్నర అయితే సరిపోతుంది. చూడండి, విజిల్ వచ్చేసరికి ఇలాగా సగ్గుబియ్యం అనేది ఉడికిపోయింది. ఉడికింది ఇలాగా. చూడండి ఎంత బాగా వచ్చిందో. Please subscribe my channel. మూత తీసి విజిల్ పోయే వరకు ఉంచాక ఇలా మూత తీసి బెల్లాన్ని మనం ఈ సగ్గుబియ్యంలోకి వేసుకోవాలి. వేసుకొని బెల్లం కరిగే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ సగ్గుబియ్యానికి బెల్లం బాగా కలిసిపోతుంది. చూడండి, వావ్, ఎంత బాగా వచ్చిందో. ఇలా బాగా కలుపుకోవాలి.
బెల్లం కరిగాక చూడండి, ఈ కలర్లో వస్తుంది. బాగా ఉడికింది సగ్గుబియ్యం అనేది. ఒంట్లో వేడిని అనేది తగ్గిస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు ట్రై చేయండి. Please like, share and subscribe my channel. ఇట్లా బెల్లం కరిగాక మనం ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల పాలు పోసుకోవాలి. పచ్చిపాలు కాదు, కాగపెట్టి పక్కన పెట్టుకుంటాం కదా, అవి చల్లారాక రెండు గ్లాసుల పాలు అనేది ఈ కుక్కర్లోకి ఇలా పోసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి రుచికి తగినంత. సాల్ట్ వేయడం వలన బాగా టేస్ట్గా ఉంటుంది. ఒక చిటికెడు సాల్ట్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ పాలు కూడా కొంచెం వన్ మినిట్ టూ మినిట్స్ అలాగా ఉంచి ఇలా కలుపుతూ ఉంచుకోవాలి. మీకు ఇష్టమైనట్లయితే యాలకుల పొడి అవి కూడా వేసుకోవచ్చు, యాలక్కాయ పొడి అలాగా ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ అయినా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, అయిపోయింది సింపుల్ టేస్టీ సగ్గుబియ్యం పాయసం బెల్లంతో ఇలా ప్రిపేర్ చేసుకోండి. Wow, super healthy and tasty saggubiyam payasam ready. Wow, super. Please subscribe my channel. నచ్చినట్లయితే ఒకసారి మీరు ట్రై చేయండి. Please like, share and subscribe my channel. కుక్కర్లో సింపుల్గా ఈజీగా ఇలా చేసుకోండి. సూపర్. సబ్స్క్రైబ్.